ఈరోజు మన వంటలు ఏంటో చూసేద్దాం. పులిహోర, చింతపండు అనుకున్నారు కదా, చింతపండు అని కాదండి, నిమ్మకాయ పులిహోర అనమాట. ఈరోజు మార్నింగ్ టిఫిన్ ఇది మనది. తర్వాత ఇంకా చూపిస్తా ఉండండి. ఇదిగో కరివేపాకు, పుదీనాకు, కొత్తిమీర, ఎండుమిరపకాయలు వేయించి చక్కగా ఏమేమి వేసి ఇంకా వేసి చేసాము పచ్చడి అయితే చూడండి తప్పకుండా. అస్సలు సూపర్ స్మెల్ అయితే బాగుంది, టేస్ట్ అయితే అదిరిపోయింది అనమాట. దాంతోపాటు ఇంకా చూపిస్తాను. సగ్గుబియ్యం జావా అంటే పటికి బెల్లం వేసి కొంచెం పటికి బెల్లం వేసి సగ్గుబియ్యం ఉడకబెట్టేసి కలిపేస్తే పాలు పోయకుండా ఇలా చేస్తే ఎండాకాలం చలువ వస్తుంది కదా, అందుకని కొంచెం కొంచెం అలా రైస్ తినేటప్పుడు అలా తింటాం అనమాట. హెల్త్కి మంచిది, చలువ చేస్తుంది వెంటనే. అందుకని ఈ రెండు, ఈ మూడు కదా. ఇప్పుడు ఇంకోటి ఉంది అక్కడ పొయ్యి మీద, చూసేద్దామా? ఇవన్నీ చూడాలంటే మరి మీరు వీడియో మొత్తం చూడాల్సిందే కదా. ఇప్పుడైతే మనం స్టవ్ దగ్గరికి వెళ్దాం, ఏం జరుగుతుందో చూద్దారండి. ఇదన్నమాట సంగతి. <laughs> మునక్కాయ పప్పుచారు గుమ్మగుమ్మలాడిపోతుంది, మామూలుగా లేదనమాట. అబ్బా ఇంకెందుకండి, నోరు ఊరుతుందా లేదా మీకు? మేమైతే ఎక్కువ మటన్ చికెన్ తినాం కాబట్టి ఈ ఇలాంటివి ఎక్కువ తింటాం కాబట్టి మాకైతే చాలా ఇష్టం. ఇలా నాలాగా ఇష్టం ఉన్న వాళ్ళు అయితే చాలామంది కూడా ఉంటారనమాట. మేము సింపుల్గా ఎలా పెడతామో చూడండి ఒకసారి. మేము పెట్టే విధానం లైట్ లైట్గా చూపించాము. ఇంకోటి ఏంటంటే టేస్ట్ మాత్రం అద్దరిపోతుందండి అసలు. ఒక పావు గంటలో చేసుకోవచ్చు, అంత బాగుంటుంది చారు. ఇంకా ఉన్నాయి మన వీడియోలో, విందాం వచ్చేయండి. ఇదిగో ఇది టూ లీటర్స్ can అనమాట, ఆయిల్ can. నేనేం చేశానంటే ఇదిగో హోల్స్ పెట్టేశాను పిన్నిస్ తీసుకొని. అది ఎలా ఏంటి చెట్లకి నీళ్లు కూడా పోసి చూపించాను ఈ వీడియోలో చూడండి. ఇలా ఫస్ట్ బాస్కెట్ లాగా చేద్దామని చెప్పి ఇలా వేశాను, స్కెచ్ వేసి రెడీగా పెట్టి వద్దని చెప్పి మళ్ళీ ఇలా నీళ్లు పోయటానికి అని చెప్పి ఈజీగా బాగుంటుంది. ఎండాకాలం కదా, ఫ్రెష్గా ఉంటాయి మొక్కల మీద ఇలా నీళ్లు చల్లుకుంటే చక్కగా. అందుకని నేను ఇలా చేశాను, మీకు కూడా ఉపయోగపడుతుంది తప్పకుండా ఈ వీడియో మొత్తం చూస్తే. ఇవన్నీ మన ఛానల్లో ఉంటాయి, ఇంకోటి కూడా ఉంది చూపిస్తా వచ్చేయండి మీరు. ఇదిగో ఈ ఫ్యాన్ అనమాట, ఎండాకాలం కోసం అని మా వారు తీసుకొచ్చారు. మేము వంట చేసుకునేటప్పుడు, వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు ఊరికే ఏసీ రూమ్లో కూర్చోలేం కదా, హాల్లో ఉన్నప్పుడు, వంట రూమ్లో ఉన్నప్పుడు, ఇంకా తర్వాత ఇలా మనం టైలరింగ్ పని చేసుకుంటుంటాం కదా, అలాంటప్పుడు ఇంకా ఏ ఏసీ లేని దగ్గర ఎక్కడైనా సరే మన బిల్డింగ్ మీద అయినా, బిల్డింగ్ మీద అంటే చల్లగాలి వస్తుంది కాబట్టి అక్కర్లేదు. చూసారా ఇక్కడ ఇలా అయితే అబ్బా ఎన్ని కలర్లు మారుతుందంటే నిజంగా వావ్. చూస్తున్నారా కలర్స్ అన్ని ఎలా మారుతుందో, అదనమాట సంగతి. ఈ ఈ ఫ్యాన్ గురించి కూడా మేము చెప్పాము వీడియోలో. ఒక్క నిమిషం నాన్న ఉండు, చేయి వాళ్ళకి కనిపించాలి. ఇదిగో ఇది గాలి, అది ఓపెన్ చేయి, నీళ్లు చూపిద్దాం. నీళ్లు ఈ మామూలుగా ట్యాప్ నీళ్లు పోసుకోవచ్చు, ఇది షాక్ కొట్టలేదులేండి, కరెంటుకు పెట్టినా కూడా ట్యాప్ నీళ్లు పోసుకోవచ్చు. ఐస్ వాటర్ అంటే మన ఫ్రిడ్జ్లో ఐస్ క్యూబ్స్ వేసుకోవచ్చు, ఐస్ వాటర్ పోసుకోవచ్చు తెచ్చుకొని. ఇప్పుడైతే మేము మామూలు నీళ్ళే పోసాం అనమాట. ఇది చూసారా, చల్లటి గాలి, ఏసీ గాలిలా వస్తుందన్నమాట. సూపర్ అయితే ఉంది. మీకు వీలైతే అవసరం పడితే తెచ్చుకోండి. ఈ ఫ్యాన్ వాళ్ళకి మాకు ఎటువంటి సంబంధం లేదు. కాకపోతే మన లేడీస్కి ఏంటంటే బాగుంటుంది, హాయిగా తక్కువ ఖర్చులో ఎక్కువ సేద తీరుతాం, ఎంత పని చేసుకున్నా హాయిగా ఉంటాం కాబట్టి నేను చూపించడం జరిగింది. మమ్మల్ని చూసి మా ఫ్రెండ్ వాళ్ళు కూడా తెప్పించుకున్నారు. అదంతా చూడాలంటే ఈ వీడియో మొత్తం చూడాల్సిందే. ఇప్పుడు ఇప్పుడు మనం చెప్పేన్ని చూడాలంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీరు ఈ వివరాలన్నీ తెలుసుకోవచ్చు. మీ జయలక్ష్మి ఏది ఊరికే వీడియో చేయదండి, జయలక్ష్మి వీడియోలో ఏదో ఒకటి పనికొచ్చే విషయాలు అయితే ఉంటాయన్నమాట. బాగుందా? మీకు నచ్చిందా? ఇది ఎంత అనుకుంటున్నారు? ఐదు వందలండి అంతే. ఇంకా ఆన్లైన్లో దొరుకుతుంది, ఎక్కువ రేట్ అంట. ఇక్కడ షాప్లో దొరికితే తీసుకొచ్చారు మా వారు, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ కొనుక్కొచ్చుకున్నారు. ఓన్లీ లేడీస్ వరకే అన్నీ తెచ్చారనమాట. మాకు చాలా సంతోషం వేసింది. కాకపోతే అందరూ వాడుకోవచ్చు ఇది, పిల్లల కాడి నుంచి అట్లా. ఆడవాళ్ళు పని చేసుకునేటప్పుడు వంటగదిలో అదంతా చెమట పోస్తుంది ఎండాకాలం కాబట్టి, మిషన్ కుట్టుకునేటప్పుడు మన పనులు చాలా ఉంటాయి కదా, అలాంటప్పుడు ఏ పని చేసినా హాయిగా ఏసీ రూమ్లో కూర్చోకపోయినా ఇలాంటిది పెట్టుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ పని చేసుకోవచ్చు. మనకి సేద తీరుతూ పనికి పని అయిపోతుంటుంది, చెమట పట్టకుండా ఉంటుంది కాబట్టి రిలాక్స్ అవుతూ పని చేసుకోవచ్చు. ఇలాంటివి ఉంటే మీకు వీలైతే తెచ్చుకోండి అబ్బా, ఎక్కడైనా దొరికితే ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి కాబట్టి ప్రాబ్లమే లేదు. హ్యాపీగా మీకు ఉపయోగపడితే ఒకళ్ళన్నా కొనుక్కుంటే నాకు కూడా చెప్పండి, మీ జయలక్ష్మి చాలా సంతోషపడుతుంది అనమాట. ఓకేనా? మరి ఈ వీడియో మొత్తం చూసేయండి. ఈ వీడియోలోకి వెళ్ళిపోదామా? వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి. వంటలు ఎలా చేసాము అన్నీ చూసేద్దాము, ప్రతి ఒక్కటి ఇప్పుడు చూసినవి అన్నీ. నేను మీ జయలక్ష్మి, నమస్తే అందరికీ. సబ్స్క్రైబ్ ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మొత్తం చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? వచ్చేయండి. మరి ఏం చేస్తున్నా నాన్న?
ఇదేమో ఇడ్లీలోకి రేపు కారం కొడదామని చెప్పి ట్రై చేస్తున్నా, నాకు రాదు.
ఏం కారం బంగారు తల్లి?
ఇగో ఇక్కడ ఏది, ఇక్కడ కరివేపాకు, కొత్తిమీర, పుదీనాకు కొంచెం కడిగి పెట్టుకున్నాను.
ఏది? పుదీనాకు, కరివేపాకు, కొత్తిమీర మూడు కలిపి కడిగి పెట్టుకున్న తర్వాత ఈ ఎండుమిరపకాయలు వేయించి అది కూడా ఏం చేస్తావా?
ఏం చేసి ఫ్రై చేస్తున్నా.
కారపొడి ఫ్రై చేస్తుంది మా అమ్మాయి. నేనెందుకు అదేంటి
అది పప్పుచారు చేద్దామా,
పప్పు అమ్మో జాగ్రత్త జాగ్రత్త.
అది
కూర వస్తుందిలే, ఇది దగ్గు వస్తుంది ఎండుమిరపకాయలు కదా, అందుకని చిన్నగా అదిరా పోనీ విసురు అది పోనీ అది.
కడిగేసి చేసుకోవాలన్నమాట.
ఇదిగో ఇదేంటి సాంబార్కి రెడీ చేస్తుంది మా అమ్మాయి, మునక్కాయ సాంబారు, మునక్కాయ పప్పు చారు, సాంబార్ అనకూడదు.
పప్పుచారు మొన్నట్లాగా.
మొన్న పెట్టాం కదండి తాళింపు వేసేటప్పుడు చూపించాం, అద్దరిపోయింది టేస్ట్ అయితే. మళ్ళీ బాగుందన్నాం అని చెప్పి పాప మళ్ళీ చేస్తుంది మా అమ్మాయి. చింతపండు కూడా చూపించినానా?
ఇదిగో ఇదేమో కారపొడిలోకి, కారపొడిలోకి
ఇది కారపొడిలోకి అంటండి దగ్గులు.
పప్పు
ఇదేమో పప్పుచారులోకి. దగ్గులే దగ్గులు, రంగులే రంగులు, పువ్వులే పువ్వులు అన్నట్లు ఇక్కడికి వస్తే ఘాటుకి దగ్గులు వస్తున్నాయి అన్నమాట.
మాట్లాడడానికి కూడా రావట్లేదు.
మాట్లాడటానికి కూడా రావట్లేదు. ఇది సాంబార్కి, చీ పప్పుచారుకి. అలాగే ఇదేమో కారపొడిలోకి.
కారానికి
కారపొడిలోకి చింతపండు నానబెట్టకూడదు తెలుసా నీకు?
కొంచెము పులుపు సరిపోకపోతే బాగోదేమో.
చింతపండు నానబెట్టి, ఆహా వద్దొద్దు, ఇది పచ్చడి అయిద్ది.
కడిగేసేనా ఇది వాటర్ ఉంచేనా?
ఇప్పుడు ఇది పోస్తే పచ్చడి చేస్తే ఏం కాదు, బాగుంటుంది అది కూడా.
సరే,
రేపు ఇడ్లీ అంట. మా అమ్మాయి ముందే అన్నంలో కూడా పనికి వస్తుంది తెలుసా ఈ పచ్చడి నీకు.
ఇట్లా పప్పుచారు కూడా ఉంచా.
అది జాగ్రత్త నాన్న, అది అయిపోని, గ్యాస్ అయిపోని. ఇది కారం అనుకుంది కదా, ఇప్పుడు పచ్చడి అయితే ఏం కాదు. చింతపండు వేసి ఇది ఇదే ఇది కూడా వేయించేసి ఎండుమిరపకాయలు కూడా వేయించేసింది కదా, అన్ని మిక్సీ పెట్టేస్తే జీలకర్ర వెల్లుల్లి అంతా వేసి కారం పచ్చడి అయిపోతుంది, ఏం కాదు. అది కూడా ఇడ్లీకి బాగుంటుంది, రైస్లో కూడా చాలా చాలా బాగుంటుంది. పిల్లలకి కొన్ని తెలియకపోతే మనం చెప్పాలి. అప్పుడప్పుడు నేను చెక్ చేసుకుంటూ ఉంటా. నా పని కోసం నేను వచ్చా ఇక్కడికి. ఇదిగో నీ పని ఏం చెడగొట్టలేదు నాన్న. ఇది ఖాళీ అయిందండి. జీలకర్ర అంత వేయించుకున్నానా, కొంచెం పచ్చి జీలకర్ర నాకు ఇష్టం, బాగుంటుంది.
లేదు బాగుంటుంది, వేస్తా దాంట్లో మళ్ళీ.
ఇదిగో ఇక్కడ హోల్స్ పెట్టేసి చిన్న చిన్న పిన్నిస్ తోటి ఉండి చూపిస్తాను మీకు. ఇదిగో ఇక్కడ ఈ మూత వరకే పెట్టేసి ఇలా మొక్కలకు వాటర్ పోద్దామని ఆయిల్ can ఖాళీ అయితే రెడీ చేసి చేద్దామని ఇక్కడికి వచ్చాను. అయితే ఈ గీతలేమో వేరేలాగా బాస్కెట్ లాగా, ఇదిగో ఇలా బాస్కెట్ లాగా చేద్దామని స్కెచ్ వేసా ఇక్కడ. అర్థమైందా? స్కెచ్ వేసాను అనమాట. కానీ మా అమ్మాయి నవ్వుతుంది, నేను వేసిన స్కెచ్ ఫెయిల్ అయింది. అంటే నేను ఇట్లా చేయొచ్చు, బుట్ట బాగుంటుంది అనుకున్నాను. కానీ ఇప్పుడు మన మొక్కలకి ఎండాకాలం కదా, పై నీళ్లు చల్లితే బాగుంటుందని ఇలా ఫిక్స్ అయ్యాను. ఈసారి ఆయిల్ can ఖాళీ అయితే అదైతే రెడీ చేస్తాను అనమాట. ఇలాంటిది వస్తే బుట్ట బాగుంది కదా, బుట్ట కూడా. మీకు ఎవరికైనా ఐడియా కావాలంటే చేసుకోండి. స్కెచ్ చేశాను కదా, అలా కట్ చేసేయండి, బుట్ట అయిపోయింది అంతే. ఇప్పుడు మాత్రం నేను అనేది వాటర్ can ready చేస్తున్నా, ఆయిల్ క్యాన్ని. ఇదిగో పిన్నిస్ని ఇలా కాల్చేసి సన్న ఉండాలి, హోల్స్ ఉండాలి.
హోల్స్
సన్నవి ఉంటేనే కొంచెం నీళ్లు బాగా వస్తాయి. పెద్ద పెద్ద అయితే వాటర్ ఎక్కువ కింద పడిపోతాయి. అందుకని అలా సన్న. అమ్మో జాగ్రత్త నానా, నాకే భయం వేసింది. కుక్కర్ మూత తీయటం అంత భయంకరంగా తీస్తారు, నా తెలియదే. అలా తీయాలని తెలియక నేను మామూలుగా తీస్తుంటా సౌండ్ లేకుండా.
ఇరుక్కుంటే ఎవరికైనా అలానే వస్తుంది.
ఇదిగో ఇలా చిన్న చిన్న హోల్స్ పెడితే సరిపోతుంది అనమాట. ఇంకా బాగా కాలాలి ఇది. ఇదిగోండి పప్పు అయితే రెడీ అయిపోయింది. కొంచెమే పప్పు, దాంట్లోకి పప్పుచారు బాగుంటుంది టేస్ట్.
రేపు ఇడ్లీలో కూడా బాగుంటుంది.
అవును, ఈ సాంబారు ఈ పచ్చడి ఈ ఈ పచ్చడి ఉంటే ఇడ్లీలు కూడా రెడీ అవుతాయి. కానీ ఇవాళకి కాదు, ఈ ఇవి ఇవి ఇవాళకే రైస్లోకి, రేపటికి మళ్ళీ రెడీ చేసుకోవచ్చు, ఏం కాదు.
నానబెట్టాను.
ఓకే, నేను ఈ పిన్నిస్తో హోల్స్ చేయాలని ట్రై చేస్తున్నాను, చేస్తాను కూడా. హోల్స్ పెట్టేస్తాను, నీళ్ళు పోసేస్తాను కంపల్సరీ. ఇది మీ జయలక్ష్మి శపథం చేసే. అవును, మా అమ్మాయి నవ్వుతుంది. అలా నవ్వుతూ హాయిగా ఆడతా పాడతా పని చేసుకుంటే భలే ఉంటుంది. అమ్మయ్య, ఒక చేత్తో కెమెరా ఒక చేత్తో అంటే అవ్వదు కాబట్టి నేను హోల్స్ ఇలా పెట్టుకోండి చూపించడం కోసం. ఇది నేను పెట్టినాక మొత్తం చూపిస్తాను. పిల్లల్ని అయితే అసలు రానీకండి స్టవ్ దగ్గరికి, చాలా డేంజర్ ఇది. నేను పెద్దవాళ్ళ కోసం చూపిస్తున్నాను ఇది. చక్కగా ఇలా పిన్నిస్ కాల్చుకున్నాక ఈజీగా ప్లాస్టికే కాబట్టి ఇలా దిగబడిపోతుంది. మొత్తానికి పెట్టేద్దాం ఇప్పుడు. ఇదిగో ఇలా వేసేయాలి ముక్కలన్నీ. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి అన్నీ వేసేటప్పుడు చూపిస్తాం మళ్ళీ.
ధనియాల ధనియాల పౌడర్.
ఇప్పుడు ఇలా ఎవరి పని వాళ్ళు అయితే చేసుకుంటూ ఉన్నాం, మా పాప నేను ఇద్దరం, మా అమ్మాయి నేను హ్యాపీగా. ఇదిగో నా పని అయితే ఇది అనమాట. హోల్స్ దాదాపు పెట్టేయడం జరిగింది. ఇలా పెద్దవాళ్ళం హోల్స్ పెట్టి పిల్లల చేతికి ఇస్తే నీళ్లు పోస్తారు. ఇప్పుడు నేను మా నేను హోల్స్ పెట్టిన తర్వాత మా అమ్మాయి చేతికి ఇస్తాను. మా అమ్మాయి మా పాప నవ్వుతుందండి, తనకి నవ్వు వస్తుంది అనమాట. చక్కగా హ్యాపీగా చిన్న చిన్న ట్రిక్స్ తోటి పెద్ద పెద్ద ఖర్చులు తప్పించుకొని పని ఇలాంటి వేస్ట్ చేయకుండా చేసుకోండి అబ్బా మీరు కూడా చక్కగా. చాలా ఈజీ, ఇంట్లో హాయిగా అస్సలు టైమే తెలీదు, హ్యాపీగా చేసుకోవచ్చు పనులు. మీకు చూపించాలని చెప్పి ఇంకా చాలా చేస్తున్నా ప్లాస్టిక్ తోటి. మనం బయటకు వెళ్ళి అడిగితే ఇవి ఎక్కువ రేట్లు ఉంటాయి అన్నమాట. షాపులకి వెళ్ళి వాటర్ పోసేవి. మనం ఇలా ఇంట్లో వచ్చిన ఆయిల్ క్యాన్స్ ఉంటాయి కదా, వేస్ట్ ఎందుకు చేయాలి కదా, ఇలా చేస్తే భలే హ్యాపీగా ఉంటుంది.
అంటే ఇక్కడ మనీ గురించి మ్యాటర్ కాదు, సెల్ఫ్ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఇంపార్టెంట్.
మా అమ్మాయి చెప్తుంది చూసారా, ఇక్కడ మనీ గురించి మ్యాటర్ కాదు, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అంటే మన చేతులతో మనం చేసుకున్నాము హ్యాపీగా ఇలా వాటర్ పోసేసాం అనటానికి ఒక, అంటే నాకు ఇష్టం అండి, మర్చిపోయి చెప్పటం. నేను ఇలాంటివన్నీ చేస్తుంటా ఇంట్లో, నాకు ఎందుకో తెలియదు చాలా ఇష్టం. ఖాళీగా ఉండను, ఏదో ఒకటి చేస్తా. ఇవాళ కూడా ఒక పాలు కుట్టాలి, నిన్న ఒకటి పాలు కుట్టేశాను. కరివేపాకు ఇది మాత్రం కంపల్సరీ ఉండాలి, స్మెల్ అద్రిపోతుంది, ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట.
హెయిర్కి, స్కిన్కి, కళ్ళకి కూడా మంచిది.
నా పని నాది, మా అమ్మాయి పని మా అమ్మాయిది, ఇద్దరు పనులు చేస్తూ చక్కగా వీడియో తీస్తున్నా మీకోసం చూపించడానికి హ్యాపీగా.
కుదరట్లేదు అది ఒకళ్ళమొకళ్ళకి చూపించుకోవడానికి.
కుదరట్లేదండి ఒకళ్ళకొకళ్ళు చూపించుకోవటానికి వీడియో, పర్లేదులేండి మీకు అర్థమైతే చాలు కదా. ఇదిగో హోల్స్ అన్నీ అయిపోయి పెట్టడం, నీళ్ళు పోసిన తర్వాత ఎలా ఉంటుందో చూద్దాం ఇప్పుడు మనం. మా పాప ఇక్కడ ఉప్పు, పప్పుచారులోకి ఉప్పు
నాలుగు ధనియాలు వేసేసి
ఏంటది, ధనియాలు నాలుగు వేసేస్తుంది.
అది లేదు,
పౌడర్ ఉంటే పౌడర్ వేస్తాము, ధనియాల పౌడర్ అయిపోయింది.
షుగర్ కానీ బెల్లం కానీ వేసుకోండి. నేను పులుసుల్లో పప్పుచారు షుగర్,
మళ్ళీ ఏంటది, ఓకే షుగర్ షుగర్ కొంచెం వేస్తుంది చిటికెడు, అంత ఎక్కువ వేయకూడదు, టేస్ట్ బాగుంటుంది, అలా తెలియని ఒక రుచి వస్తుంది అనమాట. ఇదైతే పచ్చడికి ప్రిపేర్ అయిపోతుంది. ఒకవైపు పచ్చడి, ఒకవైపు
కారపొడి అనుకునే కాస్త పచ్చడి.
పసుపు
కారపొడి అనుకున్నది కాస్త పచ్చడి అయిపోతుంది, అది పర్లేదు, ఏదైనా ఒకటే.
లేదు, ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని కారపొడి కొట్టుకోవచ్చు.
వద్దు వద్దు వద్దు, పర్లేదు, ఏం కాదు, పచ్చడి కూడా బాగుంటుంది. ఏమంటారు, పచ్చడి కారం వేస్తుంది మా అమ్మాయి, సాంబార్ కారం ఇది, అంటే మసాలాతో కూడిన కారం, ఇది బాగుంటుంది.
కారం వెల్లుల్లి కారం అంటారు కదా,
వెల్లుల్లి కారం లాంటిది లాంటిది ఏంటి అదే ఇది చూడండి, ఇదిగో రైస్లో కూడా వేసుకుని తినొచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్, నాకు చాలా ఇష్టం. కొంచెం లైట్గా ఉప్పు కలుపుకొని కొంచెం నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో తింటే ఉంటుంది, మామూలుగా ఉండదు అనమాట.
దోశ మీద చల్లుకోవచ్చు.
అలాగే దోశ మీద కూడా చల్లుకోవచ్చు, చాలా బాగుంటుంది. అదేనమాట ఇది. ఇంకా తర్వాత కొంచెం పప్పు ఉడికేటప్పుడు మెంతులు వేసుకోండి, ఒక సీక్రెట్, అది బాగుంటుంది.
ఇది
తాలింపులైనా వేసుకోవచ్చు, ఓకే బాగుంటుంది. ఈ పచ్చడి మాత్రం ఒక సీక్రెట్ చెప్తాను నేను, ఏంటంటే చింతపండు పొడి చేస్తేనేమో కారం అవుతుంది, ఇట్లా తడి నానబెట్టి నీళ్ళతో చేస్తేనేమో పచ్చడి అవుతుంది, అంతే, రెండు ఒకటే. కానీ వేరే వేరే ఉంటాయి అనమాట. పచ్చడి కారం అనే పేర్లు అయితే నామకరణాలు అయితే ఉంటాయి అలా. ఓకే అయిపోయిందా?
కొంచెం చూడు,
ఏమేమి వేసాను నాన్న? ఉప్పు, కారం, పసుపు, ధనియాలు కొంచెం, పంచదార కొంచెం, బెల్లం ఉంటే బెల్లం వేసుకోవచ్చు, అదనమాట సంగతి.
ధనియాలు, బెల్లం ఉంటే బెల్లం వేసుకోండి.
ఇంకా మా యాజ్ it ఈజే కదా, మనకి తెలిసిన విషయమే కదా. తాలింపు వేసేటప్పుడు మీ జయలక్ష్మి ఇక్కడే ఉంటుంది కాబట్టి ఇప్పటికైతే వెళ్ళిపోయి మళ్ళీ తాలింపు వేసేటప్పుడు వద్దాము. ఇప్పుడైతే చెట్లకి నీళ్లు పోద్దాం, ఎలా వస్తుందో మన ప్రయత్నం, మన ప్రయోగం చూడాలి కదా మీరు కూడా. రండి వెళ్ళిపోదాం చెట్ల దగ్గరికి. ధనియాల తర్వాత ఆకుకూర వేయించాలి. మిరపకాయలు అయిపోయినాయి, ధనియాలు అయిపోతున్నాయి. ధనియాలు ఏంటి, జీలకర్ర, మెంతులు కొంచెం, అది పచ్చడికి.
మెంతులు కొద్దిగా,
తా అదేంటి పప్పుచారు పొంగు వస్తుంది. ఈలోపు డబ్బాలో నీళ్ళు పోసి రెడీగా పెట్టాను, మీకు చూపించడం ఒకటే ఆలస్యం. ఇంకా ఆకు వేయించేసుకుంటే బాగుంటుంది, అదనమాట సంగతి. ఇది పప్పుచారు గుమ్మగుమ్మలాడిపోతుందండి. అప్పుడే మొత్తం కలిసిపోయినాయి కదా పులుసుతో పాటు ఉప్పు. అబ్బో పెట్టేద్దాం, సిమ్లో పెట్టేద్దాం. పొంగి పొంగిపోతుంది. అమ్మా ఆయ్ ఆగక్కడే. ఈలోపు ఆరిపోతే మిక్సీ పట్టేసుకొని
ఉల్లి కొద్దిగా, ఉప్పు కొద్దిగా, ఇంకా మా మమ్మీ చెప్పినట్టు చింతపండు నానబెట్టుకుని వేసుకోండి. చింతపండు నానబెడితే పచ్చడి అవుతుంది.
అంతే, ఏలే సింపుల్ ఈజీ.
కొంచెం జీలకర్ర జీలకర్ర ఇట్లా ఫ్రై చేసినా పచ్చిది కూడా వేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది.
వేసుకోవాలి, అప్పుడైతే బాగుంటుంది. వెల్లుల్లి జీలకర్ర మళ్ళీ పచ్చిది వేసుకొని జాగ్రత్త. అబ్బా ఇది వేగుతుంటే ఎంత స్మెల్ వస్తుందో. మన తోటలోదేనా పుదీనా?
కాదు, నాన్న నిన్న తీసుకొచ్చారు కరివేపాకు, కూరగాయలు తెచ్చారు కదా.
ఓకే. అరే మన తోటలో నాకు చెప్తే ఒక్క మాట చెప్తే ఇట్లా చిటికలో వెళ్ళి అలా వెళ్ళి ఇలా వచ్చేసేదాన్ని.
వద్దు వద్దు, పెరగనీలే అది, ఎందుకంటే నాన్న నిన్న కూరగాయలు తెచ్చారు కదా, అప్పుడు కరివేపాకు, కొత్తిమీర, పుదీనాకు తెచ్చాడు.
ఓహో అదే సంగతి.
నేను అన్ని కొద్ది కొద్దిగా వేసి చేస్తున్నా. అంటే నేను ఎప్పుడు ట్రై చేయలేదు, ఇదే ఫస్ట్ టైము.
కానీ టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్త్కి మంచిది, ఆరోగ్యంగా చూసుకోవడానికి ప్రయత్నించాలి మనం.
ఇవన్నీ డైజెషన్కి మంచివే కదా.
ఎస్ అయిపోయింది. ఇంకా మనం నీళ్ళు పోసుకుని వద్దాం, ఇలా పారిపోతాయి ఇవి కదా. దీంట్లోనే వేసాయి మొత్తం వేసి మిక్సీ పట్టేయచ్చు. దీంట్లో అట్లుంచు ఆరిపోతాయిరా. అవి మరిగేలోపు కాగిపోయేలోపు <clears throat> నీళ్ళు పోసుకుని వద్దాం పోయి. అదిగో చూసారా మన ప్రయోగం బాగుందా? అదనమాట సంగతి.
వీటికి నేను
ఇదిగో ఇలా చక్కగా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. అలా పోస్తే
ఫేస్ వాష్ చేసినట్టు అంతేనా మమ్మీ?
ఫ్రెష్గా ఉంటే అప్పుడప్పుడు చక్కగా ఇట్లా పోసుకోవాలి చెట్లకి, బాగుంటుంది. బాగుందా డబ్బా? మీకు పనికి వచ్చిందా? మీకు కూడా చూపించాలన్న నా ఒక ఇది చిన్న రెండు లీటర్ల డబ్బా కాబట్టి పిల్లలకు కూడా ఇవ్వచ్చు హ్యాపీగా.
ఉమ్. ఆలోచన.
అదనమాట. బాగుందా? మీకు నచ్చిందా? అదనమాట. ఇప్పుడే మా అమ్మాయి చెట్లకి నీళ్ళు పోసేసింది ఇక్కడ హాల్లో, మన బాల్కనీలో. కానీ మీకు చూపించటం కోసం నేను ఇలా మళ్ళీ పోసామన్నమాట. ఇదిగో ఇట్లా పట్టుకొని ఇట్లా పోయాలి, అర్థమైందా?
ఉమ్.
ఇట్లా ఇవ్వండి పిల్లలకి, అంతే సింపుల్. బాగుందా?
ఉమ్.
అది హ్యాపీ.
ఉమ్.
ఇదిగో పిల్లలకి ఇచ్చేయండి ఇట్లా హాయిగా ఫ్రెష్గా. మనం పైన పోతాం. అయిపోయిందమ్మా ఒక ప్రయోగం. డబ్బాతో నీళ్లు పోయటం అయితే హ్యాపీగా భలే వచ్చింది, నాకు సంతోషంగా ఉంది నిజంగానే. రెండు లీటర్ల డబ్బానే కాబట్టి చిన్నపిల్లలకి ఇచ్చినా పోయొచ్చు. కాకపోతే ఇక్కడ పట్టుకొని రెండు వైపులా చేత్తో చక్కగా ప్రెస్ చేస్తే బాగా పడుతున్నాయి అన్నమాట నీళ్లు. ఇదిగో పాలు ఉతికి ఇస్త్రీ చేసుకుని రెడీగా పెట్టుకున్నా. ఈరోజు టార్గెట్ అయితే నాది ఇదనమాట. అమ్మయ్య, మీ జయలక్ష్మి ఏదన్నా అనుకున్నదంటే చేసిన దాకా నిద్రపోనండి. ఎప్పుడో తప్ప, అంటే ఎప్పుడో ఒకసారి గ్యాప్ అనుకున్నది చేయలేను. ఎప్పుడన్నా ఒకసారి మ్యాక్సిమం చేయటానికి ట్రై చేస్తాను. వీలైనంత వరకు ఏడింటి దాకా ట్రై చేసి చేసి పనులన్నీ అప్పుడు కాసేపు బయటికి వెళ్ళి వస్తాం. ఏదైనా పనులు ఉంటుంది ఇలాంటివి, ఫాల్స్ ఉంటాయి కదా, లైనింగ్స్, టైలర్ షాప్కి దగ్గరికి వెళ్ళటం, అలా జాకెట్లు అయితే నేను కుట్టుకోను కాబట్టి బయట ఇస్తాను కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అప్పుడప్పుడు ఇవ్వటం తెచ్చుకోవడం ఇలాంటివి జరుగుతాయి కదా. ఇలాంటి చిన్న చిన్నవన్నీ నేను చేసుకుంటాను కాబట్టి ఇంట్లో నో ప్రాబ్లం, నో ప్రాబ్లం. హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ పాటలు పాడుకుంటూ పని చేస్తామంటే భలే ఉంటుందండి. మొత్తానికి ఆరోగ్యానికి ఆరోగ్యం, ఆనందం. ఇంకేంటంటే మన పనులు అయిపోతాయి. పని చేసుకుంటుంటే ఆరోగ్యంగా ఉంటుంది. ఎందుకు ఎందుకు మనకెందుకు పార్కులు తిరగటం, అవన్నీ వాకింగ్లు చేయటం అంతా ఇంట్లో పని చేసేటప్పటికే తీరిపోతుంది అనమాట. అది సంగతి. ఆరిపోయిందా తల్లి?
ఉమ్.
అది ఒక తిప్పు తిప్పి చింతపండు వేసి <laughs> నవ్వుతుంది మా అమ్మాయి. మా అమ్మాయి నవ్వుతుందండి నేను మాట్లాడితే. ఎందుకు నవ్వు వస్తుందా తల్లి నీకు, బంగారు తల్లి? అదనమాట సంగతి.
అలా అని కాదు,
కొంచెం ఉప్పు వేసుకొని జీలకర్ర వేసుకొని ముందు ఒకసారి ఒక రౌండ్ తిప్పుకున్న తర్వాత అప్పుడు వెల్లుల్లి చింతపండు అన్నేసి తిప్పేద్దాం మళ్ళీ. అప్పుడు కారం కాదు పచ్చడి అయిపోయింది అనమాట. నవ్వుతుంది మా అమ్మాయి మళ్ళీ.
నెక్స్ట్ టైం చేస్తా. ఎందుకు టూ డేస్ ఆగి మళ్ళీ
అలా తిప్పితేనే ఇలా అయిందనమాట. మా అమ్మాయి అన్నిటికీ నవ్వుతుందండి. సరదాగా ఉంటాం అనమాట. ఇలా మేము వీడియో ఉన్నా లేకపోయినా మా అమ్మాయి నేను ఇద్దరం ఇలా సరదా సరదాగా ఉంటాము. అలా సరదాగా ఉంటేనే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ పని చేసుకోవచ్చు, ఎంత కష్టమైనా మర్చిపోతాం అనమాట. ఇలా వెల్లుల్లి వేసేసి ఇప్పుడు నీళ్ళు చింతపండుతో నానబెట్టిన నీళ్లు పోసేసి చింతపండు అంతా కలిపి ఒక తిప్పు తిప్పామంటే పచ్చడి అయిపోయింది.
పోసేస్తున్నాను.
అదనమాట.
చూసారా, అలా నీళ్లు పోసి ఇలా తిప్పితేనే ఇలా పచ్చడి అయిపోయింది అనమాట మనకి.
స్మెల్ బాగుంది కదా. ఏ చాలా
అబ్బా స్మెల్ అయితే గుమగుమలాడిపోతుందండి, నిజంగా సూపర్ అయితే ఉందనమాట. ఇలా తాలింపు వేసేసుకోవచ్చు, కొంచెం నీళ్లు పోసి లైట్గా లూజ్గా పచ్చడి చేసుకోవచ్చు, లిక్విడ్ లా కొంచెం అనమాట. అది కూడా ఇలా కూడా బాగుంటుంది చక్కగా.
కొద్దిగా పోయినా మమ్మీ తాలింపైనా
అబ్బా స్మెల్ అయితే అద్దరిపోతుంది నిజంగా, స్మెల్ సూపర్ వస్తుంది అనమాట. నిజంగానే పచ్చడి స్మెల్ అయితే అద్దరిపోయిందండి. ఎందుకంటే కరివేపాకు, కొత్తిమీర, పుదీనా మామూలుగా ఉంటుంది.
పుదీనా
ఇంకా ధనియాలు, జీలకర్ర, మెంతులు. అసలు చెప్తుంటేనే నోరూరుతుంది కదా మీకు. స్మెల్ ఫీల్ అవుతున్నారా? అవుతున్నారులేండి, నాకు అర్థమైంది. పప్పుచారు ఒక పక్కన,
ఇంతకన్నా ఏముంటుంది ఇంకా,
పప్పుచారు ఒక పక్కన, పచ్చడి ఒక పక్కన. ఎందుకంటే ఆ ఫీలింగ్సే వేరబ్బా, భలే ఉంటుంది. అబ్బా పచ్చడి అయితే రెడీ. కాకపోతే అంత కరెక్ట్గా ఉంది కానీ కొంచెం ఉప్పు చాలదండి, ఇప్పుడే చూశాను. లైట్గా ఉప్పు కలుపుకుంటే మాత్రం అద్దర్స్ అంతే, ఇంకా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇలా వెల్లుల్లి చిత్తగొట్టినా బాగుంటాయి చారులోకి, చక్కగా హ్యాపీగా ఇదే బాగుంటుంది.
ఇదే బాగుంటుంది యాక్చువల్లీ. ఫ్లేవర్ పట్టి స్మెల్ అదంతా బాగుంటుంది.
ఒలుసు కూడా వేసుకోవచ్చు, మొత్తం కలిసిపోతుంది అనమాట ఇలా చేస్తే. నిజంగా మా పాప ట్రై చేసిన పచ్చడి మాత్రం అదిరిపోయింది. మీరైతే ఒకసారి ట్రై చేయండి. అసలు స్మెల్ అయితే ఇక్కడ నుంచుంటే మామూలుగా లేదు. నిజం చెప్పాలంటే సా పప్పుచారుకు కూడా డామినేషన్ చేసింది అనమాట ఇది, అంత బాగుంది.
కాంబినేషన్
కాంబినేషన్తో పాటు డామినేషన్ చేసింది ఈ పచ్చడి ఒక్కటే. మీరు ట్రై చేయండి. ఏమేమి వేసాము చూసారు కదా, ఒక్కసారి ట్రై చేయండి అబ్బా, నాతో చెప్పండి ఎలా ఉందో. నిజంగా మీకు నచ్చిద్ది, వదిలిపెట్టరు ఇంకా నాకు తెలిసి. ఇలా సీక్రెట్ ఏంటంటే నెయ్యి కాగేటప్పుడు, చారు మరిగేటప్పుడు నెయ్యి అలా ఒక స్పూన్ వేసి తిప్పేయండి, అంతే, ఇంకా అయిపోయింది. టేస్ట్ మామూలుగా ఉండదు. ఈ మునక్కాయ పప్పుచారు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు పచ్చడితో పాటు వంకాయ ఫ్రై ఉంటే ఉంటుంది, మామూలుగా ఉండదండోయ్. ఆహా ఏమి రుచి అనరామై మరచి, రోజు తిన్నా మరి మోజే తీరనిది.
కడుపు నిండా తినేయచ్చు కదా మమ్మీ. కడుపు
తాజా కూరలలో రాజా ఎవరంటే ఇంకా చెప్పాలా పప్పుచారేనండి. ఎందుకంటే ఈరోజు మనది పప్పుచారు కాబట్టి, పచ్చడి కాబట్టి, నాకు ఇష్టం కాబట్టి. అలాగే వంకాయలు అసలు కూరగాయల్లో రారాజు ఎవరంటే వంకాయలండి చెప్పాలంటే. ఈరోజు మన దగ్గర లేదు కాబట్టి వంకాయలు లేకపోతే పాట ఉంది కదా పాడుకుందాం, అయిపోతుంది అనమాట. అలా ఊహించుకొని తినేస్తే ఉంటుంది, మామూలుగా ఉండదు. వేసైనా నా తాలింపు, అది సంగతి. అది ఎవరి పప్పుచారు వాళ్ళు తాళింపు వేసుకోండి, మీకెందుకు అయిపోతుంది, టేస్ట్ మామూలుగా ఉండదు. అబ్బా అబ్బా అబ్బా, తిప్పు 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 తిప్పు, నీకెందుకు తిప్పేసాయి. ఇలా కమ్మటి కూరలు మన ఇంట్లో మన చేతులతో మనం వండుకుంటే మన టేస్ట్కి తగ్గట్టు రుచికి తగ్గట్టు వండుకొని తింటే ఉంటుంది. తినరా మైమరిచి అని పెట్టుకొని తిన్నామని కూడా మైమర్చిపోయి తింటూ ఉంటాం అనమాట. ఇది నిజం. అంటే ఎవరి కూరలు వాళ్ళకి ఇష్టమే కదా. వేసైనా తాలింపు మాడిపోయింది, ఇంకా చాలు. ఇప్పుడు ఉంటుంది చూడండి ఇంకా. అబ్బా ఇదనమాట, ఇది ఇది అసలైనది. ఎవరి తాళింపు వాళ్ళు వేసుకోండి అబ్బా, సూపర్ ఉంటుంది ఇట్లా హ్యాపీ.
మరి మీ జయలక్ష్మి పప్పుచారు పచ్చడి, మరి ఒక కొత్త ప్రయోగం, అలాగే ఫ్యాను ఇవన్నీ చూపించాను కదా. మరి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా నచ్చితే. ఇంకొక నాలుగు వందల మంది అయితే మనకి మానిటేషన్ అయిపోతుంది అనమాట. హ్యాపీ కదా మీ జయలక్ష్మి హ్యాపీ, మీరు కూడా హ్యాపీ. వీలైనంత వరకు హ్యాపీ హ్యాపీగా నేను ఇలా వీడియోలు అయితే చేసి పెడుతూ ఉంటాను. మానిటేషన్ అనేది నేను ఎందుకు ఇన్నిసార్లు అడుగుతున్నానంటే నేను అడగను, అసలు నాకు ఇష్టం ఉండదు. కాకపోతే నాకు ఒక్క ఛానల్ నేను మానిటేషన్ చెప్పుకోవడానికి ఇష్టం అనమాట. ఆల్రెడీ బుజ్జి బుజ్జిది అయింది కానీ డబ్బులు అయితే రాలేదు, అలా ఉండిపోయినాయి అనమాట. ఇదన్నా అయితే చూసుకోవాలన్న ఆనందం అయితే ఉంటుంది కదా. అది మీ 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 జయలక్ష్మిని ఆనందంలో ఉంచాలి అంటే మీరు కొంచెం ఎంకరేజ్ చేసి నన్ను హ్యాపీగా ఉంచడానికి ట్రై చేయండి. ఇది చిన్న ఫ్యాన్ ఒకటి తెచ్చాము వేసవకాలం అని చెప్పి. ఇదిగో ఇదండి. ఎలా స్టార్ట్ చేయనా చూపిద్దాం అందరికీ.
దీంట్లో ఆల్రెడీ వాటర్ ఉన్నాయి. మనకి నార్మల్ వాటర్, మనకి ఐస్ వాటర్ కావాలంటే ఐస్ వాటర్ పోసుకోవచ్చు, లేదా దీంట్లో వాటర్ మనకి ఎంత కావాలో అంత పోసేసుకోవాలన్నమాట. ఇలా నార్మల్ వాటర్ అయినా పర్వాలేదు. పోసేసుకున్నాక ఇలా ట్యాప్ ఇస్తారు కదా, ఇది పెట్టేసుకున్నాక మనకి ఇక్కడ బటన్స్ ఉన్నాయి చూడండి. ఇదిగో ఇలా ఈ బటన్స్ ఇలా ప్రెస్ చేసుకుంటూ మన రేంజ్ని బట్టి ఇలా ప్రెస్ చేసుకుంటూ వెళ్ళిపోతే కూల్గా గాలి వస్తుంది అనమాట.
వావ్.
సో ఇది మాకు వేరే మమ్మీ వాళ్ళ ఫ్రెండ్ అడిగారు ఒకటి, సో అది తీసుకున్నాం అనమాట. అక్కడికి కూడా ఇప్పుడు ఇవ్వడానికి వెళ్తున్నాం మనం. ఇది ఇలా యూస్ చేసుకోవచ్చు. లైక్ మనము అక్క దగ్గరికి వెళ్తున్నాం ఇవ్వడానికి, ఇది గాలి వస్తుంది చూసారా, వస్తుందండి తగులుతుందా?
వస్తుంది, భలే ఉంది. ఇదిగోండి ఇట్లా మనం మిషన్ మీద టైలరింగ్ మిషన్ కుట్టుకునేటప్పుడు కానీ, వంట చేసుకునేటప్పుడు కానీ, వంట రూమ్లో కానీ ఇలా పెట్టుకున్నామంటే అబ్బా కూల్ గాలి వస్తుంది, ఏసీలా ఉంది హాయిగా. చిన్నది చక్కగా తీసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట.
అయితే ఇక్కడ వాటర్ ఇదైతే కూల్ వాటర్ లేదా నార్మల్ వాటర్. కూల్ వాటర్ వేస్తే కొంచెం గాలి కూడా చల్లగా వస్తుంది అంతే. ఇంకా ఈజీగానే ఉంది. ఇలా స్విచ్ పెట్టేసుకొని
అది చూపించమ్మా ఒకసారి, ఒకవేళ ఎక్కడన్నా ఉంటే కొనుక్కుంటారు ఎవరన్నా. అది కాదు, అది పైన
అడ్రస్
ఇదిగోండి ఇలా ఉంటుందన్నమాట. ఆన్లైన్లో కూడా దొరుకుతుందంట.
మా డాడీ అయితే ఎక్కడో షాప్లో తీసుకొని వచ్చారు, బయటికి వెళ్ళినప్పుడు బాగుందని చెప్పి తీసుకొచ్చారనమాట.
మమ్మల్ని చూసి వేరే వాళ్ళు కూడా తెప్పించుకున్నారు బాగుందని. ఇది తీసుకెళ్ళి ఇవ్వడానికి అని చెప్పి ఇప్పుడు బయలుదేరాము మేము. ఒకవేళ మీకు కూడా పనికి వస్తుందేమో అని చెప్పి ఇస్తున్నాము. వంటగట్టు మీద పెట్టుకుని వంట చేసుకునేటప్పుడు హాయిగా సౌండ్ రాదు, గాలి అబ్బా చల్లగా వస్తుంది తెలుసా, ఇట్లా ఫీలింగ్ అయితే బాగుంది చల్లగా.
మిషన్ కుట్టేటప్పుడు
మిషన్ కుట్టేటప్పుడు అలా మనం చిన్న చిన్న వర్కులు చేసుకుంటాం కదా లేడీస్, అలాంటప్పుడు ఎండాకాలం బాగుంటుంది. ఏ కాలం అయినా కొంతమందికి చెమటలు పడుతుంటాయి వంట రూమ్లో కానీ అలా పని చేసేటప్పుడు. ఇలాంటివి తెచ్చుకోండి. ఇది ఎంత
సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అన్నారు.
six అంతే, తెలిసిన వాళ్ళు కాబట్టి కొంచెం ఐదు వందలకి ఇచ్చారంట, ఆరు వందలకి అయితే అమ్ముతున్నారంట.
అదనమాట సంగతి. తెచ్చుకుంటే వీలైతే ఎన్ని సంవత్సరాలైనా, ఇంతకుముందు వేరే వాళ్ళు తెచ్చుకున్నారు, చాలా సంవత్సరాలు పనికి వచ్చిందంట, బాగుందన్నారు ఆ క్వాలిటీ. అందుకని మళ్ళీ మేము కూడా తెచ్చుకున్నాం, మమ్మల్ని చూసి వేరే వాళ్ళు కూడా తీసుకున్నారు. ఇదనమాట సంగతి. దీని పేరేంటో చెప్పమ్మా.
Air cooler fan అండి.
Air cooler fan అంటండి. బయట తెచ్చి చూపించినాను ఒక్కసారి.
మనకి మంచి వాసన కావాలంటే ఇక్కడ పర్ఫ్యూమ్ కూడా యాడ్ చేసుకున్నారు చూడండి.
ఇదిగో
మనకి మంచి స్మెల్ కావాలంటే ఇక్కడ కొంచెం పర్ఫ్యూమ్ కూడా యాడ్ చేసుకున్నారు.
అది లైట్గా మన ఇష్టం అది.
అలా లైట్గా మంచిగా స్మెల్ బాగుంది. ఓపెన్ చేయను ఇది.
చక్కగా ఇదిగోండి. కలర్ ఏంటి వేరే వచ్చింది?
ఏ అక్కకి మొత్తం వైట్ వచ్చింది,
అరే మేము ఇప్పుడే చూస్తున్నాం, వైట్ వచ్చింది వీళ్ళకి.
మనకి మొత్తం బ్లూ వచ్చింది.
మాకు బ్లూ వచ్చింది, వీళ్ళకి వైట్ వచ్చింది. నేను ఇప్పుడే చూస్తున్నాను, ఇప్పుడు దాకా నేను చూడలేదు.
నేను ఓపెన్ చేయలేదు.
<laughs> బాగుంది బాగుంది.
బాగుందా?
వా, వైట్ కూడా బాగుంది కలర్గా, అంటే పీస్ఫుల్గా చాలా బాగుంది అందంగా. ఓకేనండి, ఇదనమాట. మీకు ఎవరికన్నా అవసరం పడితే ఆన్లైన్లో దొరుకు ఆన్లైన్లో అయితే వెయ్యి రూపాయలు అమ్ముతున్నారట. ఇంకా తెలిసిన వాళ్ళు కాబట్టి ఐదు వందలకి ఇచ్చారు. యాక్చువల్లీ బయట అయితే ఆరు వందలు అమ్ముతున్నారంట ఇది. ఎక్కడ కూడా షాప్లో కూడా మా వారికి తెలిసిన వాళ్ళు ఉంటే తీసుకొచ్చారు. అదనమాట సంగతి. బాగుందా నాన్న, నీకు ఎట్లుంది, నచ్చిందా?
బాగుంది.
వావ్, చూసారా గాలి అయితే చల్లటి గాలి ఎలా.
ఎప్పుడైనా నువ్వు హాల్లో కూర్చొని వీడియో వీడియోస్ ఎడిట్ చేసుకుంటుంది మా మమ్మీ. ఏసీ రూమ్లోకి వెళ్ళమంటే వెళ్ళదన్నమాట, మర్చిపోయి ఇక్కడే కూర్చొని ఫ్యాన్ ఆఫ్ చేసి పెట్టుకుంటుంది.
అవును అవును అవును, ఎస్,
అట్లాంటప్పుడు కూడా బాగా యూజ్ అవుతుంది కదా. ఎడిట్ చేసుకునేటప్పుడు ఫ్యాన్ ఆఫ్ చేసినప్పుడు ఇది పెట్టుకోవచ్చు చక్కగా.
అది బాగుంది కదా.
ఏం లేదు, ఒక స్విచ్ చేసుకొని ఇక్కడ వాటర్ పోసుకొని ఆన్ చేసుకోవడమే.
అంతే అంతే,
కాకపోతే ఇక్కడ వాటర్ ఏంటంటే నార్మలా లేదా కూల్ వాటర్, చల్లటి గాలి కావాలన్నా ఫ్రిడ్జ్ వాటర్ లేకపోతే ఇంకేమన్నా ఉంటాయి కదా అలాంటివి పోసుకున్నా అయిపోతుంది. లేదా నార్మల్ కావాలంటే మనం ట్యాప్ వాటర్ యూజ్ చేసుకోవచ్చు.
అదనమాట సంగతి. ఓకేనండి, ఇది సంగతి. మీకు మాకు ఏమంటారు దీన్ని, ప్రమోషను అసలు అదేం కాదు. ఈ షాపులో వాళ్ళు ఎవరో కూడా మాకు తెలియదు, జస్ట్ మేము తెచ్చుకున్నాం, మీకు అవసరమైతే చేసుకుంటారని తీస్తున్నాం అనమాట, అంతే.
అవేం కాదు.
ఉంటాను నేను మీ జయలక్ష్మి. Thank you అందరికీ. యూజ్ అయితే చేసుకోండి మీరు కూడా, జస్ట్ బాగుంటుంది లేడీస్కి, అందుకనే. ఎలా అంటే అది సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, share, like, bell icon click చేయటం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? ఈ రోజుకి ఈ వీడియో అనమాట. మీ జయలక్ష్మి నేను. నమస్తే అందరికీ, బాగున్నారు కదా? Thank you, bye bye. Please subscribe my channel. <laughs> బాగుంది కదా, తినండి తినండి మీరు కూడా పప్పుచారు వండుకొని, ఇంకెందుకు ఆలస్యం.